హాయ్ అండి, ఎట్లున్నారు అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చికెన్ అండి, అది కూడా చిల్లీ చికెను, పచ్చిమిర్చితో చేసే చికెన్ అండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తా చూడండి. దీనికోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఈచ్ పీసు చూడండి ఈ సైజులో ఉంటే చాలండి, మరి ఎక్కువ వద్దు, మరి తక్కువ తీసుకోవద్దండి. అలాగే దీంట్లోకి కొబ్బరి అండి, కొబ్బరి ఈ మాత్రం అనేది కొబ్బరి అనేది తీసుకోవాలా. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి జస్ట్ ఒక 25 అలా తీసుకోండి సరిపోతాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా తీసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది కొద్ది కారం తక్కువ ఉన్నాయండి, అందుకని నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను పచ్చిమిర్చి. మీరు మీ కారాన్ని తగ్గట్టుగా తీసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ అండి, ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు మామూలు పెనం పెట్టుకునేసి మిరియాలు అనేది వేయించుకునేసేయాలండి. ఇవి వేయించుకొని పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. అలాగే పెనంలో కొద్దిగా ఆయిల్ అనేది పోసుకునేసి, దాదాపు ఇది నాన్ వెజ్ అన్నిటికీ కూడా ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోండి. అలాగే ఆ నూనె వేడెక్కినాక ఆవాలు కొద్దిగా వేసుకొని అవి చిటపట అన్న తర్వాత మనం ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ అనేది వేసేసుకొని ఆనియన్ అనేది బాగా పూర్తిగా వేగాలండి. ఎలా అంటే దాదాపుగా ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ అనేది వేయించుకోవాలా. ఇప్పుడు మనం పూర్తిగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి, మనం షాప్ నుండి తెచ్చుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ సాల్ట్ వేసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకుంటాం కదా, అది వేసుకోవాలండి. దీంట్లోకి వేసుకొని ఇప్పుడు మనం ఏదైతే ఆయిల్ ఉందో ఈ ఆయిల్ మొత్తం అంతా కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలబెట్టుకోవాలి చికెన్ అనేది. కలబెట్టుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఈ చికెన్ వేసినప్పటి నుండి ఫ్లేమ్ అనేది, స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హైలో పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టి చేయకూడదు చికెన్. ఫస్ట్లో చికెన్ అనేది వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ అనేది వదిలేయాలా. అది కూడా ప్లేట్ అనేది వేయకోకుండా పెట్టేయాలండి, ఓకేనా. ఇంతలో మనము కొబ్బరి అనేది మిక్సీ ఇలా పట్టుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొనేసి తెల్లగడ్డ కూడా వేసుకొని ఇలాగా చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని జస్ట్ ఒక 2 విప్స్ కొడితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. మరీ మీరు పేస్ట్లా చేయకూడదు, జస్ట్ విప్ చేస్తే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు చికెన్ అనేది మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకోవాలండి 2 మినిట్స్ తర్వాత. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చికెన్ అనేది స్మెల్ అనేది రాదండి. కొందరు చేస్తే ఎలా ఉంటుందంటే కొద్దిగా చికెన్ అనేది కొద్దిగా నీచు వాసన అలాగ వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా చికెన్ అనేది వేసిన వెంటనే ప్లేట్ అనేది మూయకూడదు, అట్లీస్ట్ 2 మినిట్స్ అనేది అలాగే వదిలేయాల. అలాగే ఇది కొద్దిగా వాటర్ అనేది వదులుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని ఒక కలబెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అనేది అలాగే వదిలేయాలండి దీన్ని మొత్తం అంత చికెన్ కూడా.
ఇప్పుడు చూసారా, ఇలాగా వాటర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అండి. పసుపు అనేది మరీ ఎక్కువ వేసుకుంటారు కొందరు, పసుపు అనేది లైట్గా ఒక పావు టేబుల్ స్పూన్ అనేది పసుపు వేసి బాగా కలబెట్టుకునేసి దీన్ని కూడా ఒక 2 మినిట్స్ అండి, మరీ ఎక్కువ ఏం కాదు. ఆ 2 మినిట్స్ అనేది వేయించుకున్న తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న మిరియాల పొడి ఏదైతే ఉందో ఆ మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మిరియాల పొడి అనేది కంపల్సరీ. దాదాపు చికెను ఏ ఏ ఐటమ్స్ ఏదైతే మనం వెరైటీస్ చేస్తామో ప్రతి ఒక్క దాంట్లోకి మిరియాలు అనేది వేసుకోవడం కంపల్సరీగా వేసుకోవాలండి, సరేనా? ఇప్పుడు చూసారా, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయినప్పుడు ఇందులోకి మనకు తగినంతగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. కొద్దిగా ఆ సాల్ట్ అనేది కొద్దిగా తక్కువ అనేది వేసుకోండి, మళ్ళీ అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో పచ్చిమిర్చి పేస్ట్ అనేది దాన్ని ఇందులోకి మొత్తం అనేది వేసేసుకోవాలండి, సరేనా? మీరు ఇలా మిక్సీ పట్టుకునే బదులు మీరు ఏదైనా మీ ఇంట్లో రోకలి ఏదన్నా ఉంటే కూడా దాంట్లో దంచి వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ప్రస్తుతానికి నా దగ్గర మిక్సీనే ఉంది కాబట్టి నేను ఇదే వేసుకుంటా ఉన్నాను. సో ఇది అనేది వేసుకొని నెక్స్ట్ ఒక 2 మినిట్స్ అండి. ఇది కూడా ఒక ఎంతవరకు అంటే ఒక ఇది పచ్చికారం అనేది మనం ఏదైతే వేస్తున్నామో అది అనేది పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు కలబెడుతూనే ఉండాలి, లేకపోతే ఇది తొందరగా మాడిపోతుందండి. ఇది అందులోనూ చికెన్లో మనకి వాటర్ అనేది కూడా మొత్తం అంతా ఇంకిపోయాయి కాబట్టి ఇలాగా బాగా అనేది కలబెట్టుకుంటూనే ఉండాలి, లేకపోతే తొందరగా అడుగంటిపోతుంది. ఇలాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు దాదాపుగా మనం ఏదైతే పచ్చికారం వేసిన తర్వాత అంతో కొంత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ మొత్తం అంతా కూడా ఆవిరైపోవాలండి. అంతవరకు దాదాపుగా కుక్ చేసుకోవాలి, సరేనా? ఇప్పుడు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, చిన్నది, జస్ట్ ఒక 50 ml water. ఆ 50 ml water అనేది ఇందులోకి పోసుకోవాలండి. ఎందుకంటే మనం ఏదైతే కారం, పచ్చి కారం అనేది వేసామో అది ఆ ముక్కలు అనేది బాగా పీల్చుకోవాలి కాబట్టి జస్ట్ ఒక 50 ml water అనేది పోసుకొని బాగా కలబెట్టుకోవాలి అండి. బాగా కలబెట్టుకునేసి ఈ మనం ఏదైతే వాటర్ పోసామో అదంతా కూడా దాదాపుగా ఇమిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూనే ఉండాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోండి. దీనివల్ల ఈ ఘాట్ ఏదైతే ఉంటుందో పచ్చిమిర్చి ఘాట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. సో మీరు ఇలాగా అడుగంతా కూడా గీరుకుంటూ మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలండి. ప్రస్తుతానికి నేనైతే చపాతీలకి వాడుకుంటున్నాను కాబట్టి కొద్దిగా లైట్గా గ్రేవీ లాగా పెట్టుకున్నాను, జస్ట్ కొద్దిగా మాత్రమే, మరీ ఎక్కువ కాదు. చూసారు కదా, కనిపిస్తుంది కదా ఇలాగా. మీరైతే మీకు సైడ్ డిష్గా కావాలనుకునే వాళ్ళైతే దీన్ని పూర్తిగా డ్రై అనేది చేసేసుకోండి. ఇంకొక 2 నిమిషాలు అనేది ఎక్స్ట్రాగా మీరు చేశారంటే ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది.
ఇది ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మ్యాక్సిమం దీన్ని అయితే మీరు వదిలిపెట్టరండి. ఎప్పుడు కూడా మీరు 100% గ్యారంటీగా ట్రై చేస్తూనే ఉంటారు, అంత టేస్ట్గా వస్తుంది. బట్ ఒక సజెషన్ ఏమంటే, ఇది మీరు కొద్దిగా ఎక్కువ తిన్నారంటే అట్లీస్ట్ కొద్దిగా అయినా కర్డ్ రైస్ కానీ లేదా పెరుగు కానీ లేదా మజ్జిగ కానీ కొద్దిగా తీసుకొని ఉంటే కొద్దిగా బాగుంటుందండి. లేకపోతే కడుపులో కొద్దిగా మంటలాగా అనిపిస్తుంది ఎక్కువ తిన్నామంటే. చూసారా, నేనైతే ఇలాగా చపాతీలోకి అయితే వాడుకుంటున్నాను. కొద్దిగా ఆనియన్ అనేది వేసుకొని, కొద్దిగా ఆనియన్ తీసుకొనేసి కొద్దిగా నిమ్మకాయ పిండుకున్నాను. చూసారా, ఆ ముక్క అనేది ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా ఉందో చూసారా. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి ఇది. దీన్ని ఆనియన్తో కాంబినేషన్లో తీసుకొని ఒక ముక్క పెట్టుకునేసి కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటుంటే సూపర్గా అంటే సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే మాత్రమే కమెంట్ చేయండి ఎలా ఉంటుందనేది. అలాగే మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.